శివకుమార్ వాళ్ళ.
వెంటనే ఎస్ఆర్ఎస్పి నీరును వెంటనే. జై తెలంగాణ, జై దయన్న, జై కేసీఆర్.
దయాన నాయకత్వం, దయాన నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.
ప్రభుత్వం రైతులకు ద్రోహం చేసే ప్రభుత్వం వచ్చింది. మోటార్లు కాలిపోయి, స్టార్టర్లు కాలిపోయి, బోర్లల్లో బాయిలల్లో నీళ్లు లేకుండా ఉండేది. ఘోరమైన పరిస్థితి ఉండేది. చెల్లల్లో నీళ్ళు లేకపోయేది, రైతుకు పెట్టుబడి లేకపోయేది, రైతులకు ఒడ్లు కూడా కొనుక్కోలేక గుమ్ముళ్ళల్లో దాచేది. ఆ ప మళ్ళా కేసీఆర్ గారు పదేళ్ల లోపట రైతుల కోసం, ప్రజల కోసం ఎన్నో కార్యక్రమాలు చేశాడు. తెలంగాణ సాధించాడు. సాధించడమే కాదు, తెలంగాణ సాధించిన తర్వాత నేను గ్రామాలు బాగు చేస్తా, రైతులను ఆదుకుంటా అని మాటిచ్చాడు. తొమ్మిది గంటల కరెంటు ఉండే కరెంటును దేశంలో ఏ రాష్ట్రంలో ఇయ్యని తిరిగా ఒక తెలంగాణ రాష్ట్రం నుంచే బయట నుంచి అప్పులు తీసుకొచ్చి కరెంటు కొని తొమ్మిది గంటల కరెంటు ఫ్రీగా ఇచ్చి ఇరవై నాలుగు గంటల కరెంటు ఇచ్చిన మహానుభావుడు, తొమ్మిది గంటల నుంచి ఇరవై నాలుగు గంటల కరెంటు ఇచ్చిన మహానుభావుడు ఫ్రీ కరెంట్ ఇచ్చాడు. దేశంలో ఏ రాష్ట్రంలో ఇయ్యలే. రైతుకు పెట్టుబడి కూడా ఏ రాష్ట్రంలో ఇయ్యలే. ఒక తెలంగాణ రాష్ట్రంలోనే రైతుకు పెట్టుబడి ఇచ్చాడు. మీద పెట్టుబడి ఇచ్చాడు. యూరియా బస్తాలు కూడా అడ్వాన్స్ కేంద్రంతో మాట్లాడి రైతులకు కావాల్సిన సామాగ్రి అంతా కొని స్టాక్ పెట్టాడు. ఎప్పుడు కూడా పదేళ్ల లోపల యూరియా కొరత కూడా లేదు. అంటే ఒక ఒక దూరదృష్టితో వరంగల్ జిల్లాల కాళేశ్వరం ద్వారా రిజర్వాయర్ నీళ్లు నింపి అడ్వాన్స్గా మూడు నెలల ముందే నీళ్లు నింపి చెర్లలకు నీళ్లు వదిలిపెట్టేది. దేవాదుల ద్వారా లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా మొత్తం సస్యశ్యామలం చేశాడు. ఆ రోజు ఈ రోజు ఆ రోజు పరిస్థితి అంతా ఇవాళ ప్రజలు గమనిస్తారు. కాలే ఇంతవరకు బోనస్ వల్లే రైతు బీమా అది కూడా అధ్వానంగా ఉన్నది. సిగ్గు రెండేళ్ల బట్టి నీళ్లు ఆగమాగం అయ్యి కాలువల్ల చెట్లు మొలిచినాయి. పోయిన సంవత్సరం ఎండిపోయింది, ఈ సంవత్సరం కూడా నార్లు ఎండిపోతానే రైతులందరూ కూడా ఫోన్లు చేసి మీరు రావాలా చేయాలంటే నేను వచ్చి పాదయాత్ర చేశాను పదిహేను కిలోమీటర్లు. ఇప్పటికి నిన్న ఇవాళ అధికారులతో మాట్లాడాను, ఇంకో నాలుగైదు రోజులు పడుతుంది సార్, మోటార్లు రిపేర్ అవుతాయి, మోటార్లు ఇంకా అందుబాటులో రాలేదు సార్ అంటున్నారు. నేను చెప్పాను, వారం రోజులు టైం ఇచ్చాను, వారం రోజులల్లో నాకు నీళ్లు రాకపోతే రేవంత్ రెడ్డి ఇంటి ముందర ధర్నా చేసుడు ఖాయం. నేను ఇక్కడ కూడా చెప్తున్నా, వర్ధన్నపేట ఎమ్మెల్యే గారిని, పాలకుర్తి ఎమ్మెల్యే గారిని, ఉత్తమ్ కుమార్ రెడ్డిని, రేవంత్ రెడ్డిని ఎన్నడూ మీరు ఎస్ఆర్ఎస్పి నీళ్ళు వదిలిపెడతారో చెప్పండి. నేనేదో పాదయాత్ర చేస్తే మేం చే మీ నీళ్ళు ఇస్తానంటే దయాకర్ రావు పాదయాత్ర చేస్తారని మీరు అంటారు. మీరు ఏ డేట్ ఇస్తారో చెప్పండి. ఎస్ఆర్ఎస్పి నీళ్లు మీరు ఎప్పుడు వదిలిపెడతారు? ఆ నీళ్ళు వదిలిపెడతా అన్న డేటుకు మీరు వదిలిపెట్టండి, నేను పాదయాత్ర చేయాలి. మీరే డేట్ చెప్పండి. మళ్ళీ నేను పాదయాత్ర చేస్తానంటే నీళ్ళు వదిలిపెడతాను కాబట్టి దయాకర్ రావు పాదయాత్ర చేస్తానని నువ్వు తప్పుడు ప్రచారం చేస్తావు. మీరు పలానా డేట్ అని చెప్పండి, ఆ డేటుకు మీరు పాదయాత్ర నేను పాదయాత్ర చేయాలి. రైతులు బాగుంటే చాలు, రైతులు చల్లగుంటే చాలు. ఆవేదన చెందుతారు. తొర్రూరు మండలం కానీ, పెద్దవంగరం కానీ, కొడకండ్ల కానీ, మహిబాద్ జిల్లా కానీ, సూర్యాపేట జిల్లా కానీ, వర్ధన్నపేట కానీ, వరంగల్ జిల్లా అంతా కూడా ఎస్ఆర్ఎస్పి కాళేశ్వరంతో ఆధారపడి ఉన్నది. అది నేను పోరాటం చేసి సాధించిన నీళ్ళే. కేసీఆర్ దయ వల్ల కాళేశ్వరం నీళ్ళు వచ్చినాయి. ఇప్పటికి మీ నీళ్ళు ఏ డేట్ ఇస్తారో చెప్పండి. ఆ డేట్ ఇస్తారంటే ఆ డేట్ వరకు నేను చూస్తాను. నేను వారం రోజులు టైం ఇస్తున్నా. లేకపోతే వారం రోజులు టైం ఇస్తే రైతులు ఇంకా ఆగమయ్యే పరిస్థితి ఉన్నారు. ఐదు రోజులు టైం ఇస్తున్నా. ఈ ఐదు రోజులలో మీరు నీళ్ళు ఇస్తారని ఒక మాట చెప్తే నేను పాదయాత్ర చేయాలి. ఐదు రోజులలో మీరు నీళ్ళు ఇస్తారని చెప్పకపోతే పాదయాత్ర చేస్తా, రేవంత్ రెడ్డి ఇంటి ముందటన ధర్నా చేస్తా, ప్రాణాలకు తెగించైన పోరాటం చేస్తా రైతుల కోసం. ఏం చేస్తారో చేయండి. నేను ఐదు రోజులు టైం ఇస్తున్నా, ఎస్ఆర్ఎస్పి నీళ్ళు వదిలిపెట్టాలి. వదిలిపెట్టకపోతే ఎస్ఆర్ఎస్పి కాలు వెంబడి రైతులతోటి ప్రజలతోటి పాదయాత్ర చేసి రేవంత్ రెడ్డి ముందట ధర్నా చేస్తాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. సిగ్గు చెరం లేదు. నేను ఒకటే అంటున్నా, వర్ధన్నపేట ఎమ్మెల్యే గారిని రిక్వెస్ట్ చేస్తున్నా, పాలకుర్తి ఎమ్మెల్యే గారిని రిక్వెస్ట్ చేస్తున్నా. ఏదో ప్రజలు మీరు గెలిపించారు, మేము ఓపిక పడుతున్నాం. మిమ్మల్ని నేను విమర్శిస్తానట్లేదు. అసలు ప్రభుత్వమే రేవంత్ రెడ్డి గారే ఫెయిల్ అయ్యారు. కానీ నేనేదో మాట్లాడినని పాలకుర్తి ఎమ్మెల్యే గారు, నేనేదో మాట్లాడినని వర్ధన్నపేట ఎమ్మెల్యే గారు దేవాలయం నీళ్ళు వస్తా అంటే దయాకర్ రావు పాదయాత్ర చేస్తున్నాడు.